Hi sister.
Yeah! Pavan Kalyan గారి ఫ్యాన్ అని అనుకుని అడుగుతున్నాను.
ఆ! ఆ!
అవునా?
ఓకే. ఆ! అవును. చెప్పండి.
నిజం చెప్పు పవన్ నిజంగా ఫ్యానా?
నిజంగానే ఫ్యాను. మీ మీదొట్టు.
అయితే నిజంగానా? అయితే నేను కరెక్ట్ పర్సన్‌ని అడుగుతున్నా.
ఆ! ఆ!
ఇప్పుడు వస్తున్న సినిమా 'హరిహర వీరమల్లు' కోసం మీ ఎక్స్‌పెక్టేషన్ ఎలా ఉంది?
అంటే దేవుడి సినిమాకి ఎక్స్‌పెక్టేషన్స్ అవన్నీ ఏం లేవండి. గుడికెళ్ళి దర్శనం చేసుకొని, ఎంజాయ్ చేసి వచ్చేస్తాం మేము. మా అన్న సినిమా హిట్ అయినా, ఫ్లాప్ అయినా మాకు ఆనందమే.
హ్మ్.
సో, ఆయన ఫైట్లు చేయాల్సిన అవసరం లేదు. డాన్సులు చేయాల్సిన అవసరం లేదు. ఆయన నడుచుకుంటూ 2 గంటలన్నర వస్తే చాలు. హ్యాపీగా ఫీల్ అయితాం. సో, అది కాకుండా ఈ సినిమాలో మాకు డాన్సులున్నాయి, ఫైట్స్ ఉన్నాయి, సాంగ్స్ ఉన్నాయి. సాంగ్ పాడాడు మా అన్న. ఇంక ఏం కావాలి ఇంక మాకు ఏం అవసరం లేదు. మా డిప్యూటీ ఎందుకు ఇష్టం ఉండకూడదు అసలు?
అసలు ఎందుకు ఆయనంటే అంత ఇష్టం మీ అందరికి?
ఉండాలి. ఎందుకంటే ఆయన ఇష్టం ఇష్టం అనే కన్నా పిచ్చి. అది ఒక వ్యసనం ఆయనంగా.
ఆయన కనిపిస్తే చాలు.
నాకు సిగరెట్ అలవాటు లేదండి. మందలవాటు కూడా లేదు. కానీ పవన్ కళ్యాణ్ అలవాటుంది. అంటే ఏ విధంగా అంటే ఆయన సినిమా ఆయన కోసరము ఆయన సినిమా చూడడం, ఆయన్ని ఫాలో కావడం.
ఆ!
ఆయన తప్పు చేసినా ఫాలో అయితా. ఆయన ఒప్పు చేసినా ఫాలో అయితా.
అంటే తప్పు చేసినా దాన్ని మీరు ఎంకరేజ్ చేస్తారా?
ఎంకరేజ్ మా దేవుడు ఏం చేసినా మాకు పిచ్చే. అంతే.
అదేంటది?
అదంతే.
అది కరెక్ట్ కాదు కదా! తప్పు తప్పు అనాలి.
కరెక్ట్ కాక ఇప్పుడు ఒక మాటండి.
రైట్‌ని రైట్ అనాలి.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
ఆ!
మా దేవుడు ఏం చేసినా ఒక కారణం ఉంటది. ఎందుకంటే శివుడు భోళాశంకరుడు చాలా మందికి రాక్షసులకు కూడా వరాలిస్తాడు. అట్లా మా దేవుడు రాక్షసులకు కూడా వరాలిచ్చినాడు.
అంటే పవన్ కళ్యాణ్ గారు శివుడా? అంటే నేనేమో కృష్ణుడేమో అనుకుంటున్నానే.
శివుడు అంతకు మించి. లేదు లేదు. మాకు మా దేవుడు శివుడు, కృష్ణ అన్నీ అన్నీ అండి. హరిహర వీరమల్లు గురించి మాట్లాడదాం. సో, డిప్యూటీ సీఎం తర్వాత మొదటి సినిమా మార్చి 28 ఊచకోతకు సిద్ధం.
హ్మ్.
అంటే ఫ్యాన్స్ మాది మా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్‌కి చెప్తున్నా, రెడీ అయిపోండి బ్రదర్స్. ఆ థియేటర్‌లో మాత్రము బ్లాస్టింగ్ జరగాలి. వణకాలి థియేటర్ ఇంగ. ఎందుకంటే వణకాలి.
ఓకే. ఓకే. థియేటర్ వణకాలి అంటే గుర్తొచ్చింది. ఇప్పుడు థియేటర్‌లో ఎలాంటి డిసిప్లిన్ ఉండాలి? లైక్ ఫ్యాన్స్‌కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేనేం డిసిప్లిన్ అవన్నీ ఏం చెప్పనండి. ఎంజాయ్ చేయండి. కానీ అమ్మాయిలొస్తారు గదా!
ఆ!
అమ్మాయిలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్‌కి నేను చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు అమ్మాయిల్ని ఎంత బాధ్యతగా చూసుకుంటారో మా వాళ్ళకు నేను చెప్పను. ఎందుకంటే వాళ్ళకి తెలుసు.
హ్మ్.
మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అంటేనే క్రమశిక్షణకు మారుపేరు వాళ్ళు.
అచ్చా!
ఆ! యాహ్!
ఓకే.
సరే ఓవరాల్ చెప్పండి. లాస్ట్ క్వెషన్ అడిగేసేయండి.
ఓకే. ఏం లేదు. సో, ఈ సినిమా హిట్ అవుతదంటారు ఖచ్చితంగా.
హిట్టు హిట్టు హరిహర వీరమల్లు హిట్ కాదు. The blockbuster.
అంటే మీరు బ్లాక్ బస్టర్ చేసేయాలనుకుంటున్నారు ఇంకంతే.
చేసేయాలి కాదండి. అయిపోద్దండి అది.
చేసేసారు. ఆల్రెడీ చేసేసారు.
అయిపోద్ది. అయిపోద్ది.
సో, ఆల్రెడీ మీరు టికెట్స్ అయి బుక్ చేసేసుకున్నారా?
టికెట్లు ఓపెనింగ్ చేయాలి. ఎట్లా బుక్ చేసుకుంటాం?
ఏమో ముందుగా మీ దేవుడు గదా!
ఆ! అలాంటిదేం లేదండి. బుక్ my షోలో చేసుకుంటాం. లేదంటే బ్లాక్‌లో కొనిపోతాం. లేదంటే దూరిపోతాం. సినిమా మాత్రం ఫస్ట్ డే చూస్తాం. ఓకేనా? Bye bye.
Thank you. Thank you.